Jaganmohan Reddy ప్రభుత్వంపై కుట్ర జరుగుతోంది, సైనికులారా కదలిరండి, రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడదామంటూ jagan తరపున జగన్మోహన్ రెడ్డి మేనత్త విమలమ్మ రంగంలోకి దిగగా, ఇంకొక వైపు షర్మిల నుండి బ్రదర్ అనిల్ కుమార్ రంగంలోకి దిగి గత ఎన్నికల్లో క్రైస్తవుల ఓట్లతో గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు క్రైస్తవులను విస్మరిస్తున్నాడు అంటూ కూడా క్రైస్తవుల్ని జగన్మోహన్ రెడ్డికి దూరం చేసేటువంటి ప్రయత్నం బ్రదర్ అనిల్ కుమార్ చేస్తూ కొంతమంది పాస్టర్లతో ఆయన మీటింగ్ పెట్టిన నేపథ్యంలో అసలు తెర వెనక ఏం జరుగుతోంది, క్రైస్తవులతో రాజకీయం చేసేటువంటి ప్రయత్నం ఏమన్నా జరుగుతోందా అనే అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ senior journalist dvs గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే. నాగాస్త్రం మీదకి గరుడాస్త్రం, అగ్ని అస్త్రం మీదకి వారుణాస్త్రం, అంటే షర్మిల మీదకి విమలమ్మను వదిలేడు అనమాట జగన్మోహన్ రెడ్డి. అంటే ఇప్పుడు మనం ఏంటంటే Y S Vimalamma versus brother Anil. ఇప్పుడు దాకా యుద్ధం అన్న చెల్లెళ్ళ మధ్య అనుకున్నాం. ఏది యుద్ధం జగన్మోహన్ రెడ్డికి షర్మిలకి మధ్య అంటే, ఇప్పుడు అది కాస్త సినిమా ఎలా మారుతోంది, ఇప్పుడు ఈయన ఒక బాణం వదులుతున్నాడు, ఆమె ఒక బాణం వదులుతున్నాడు అన్నమాట.
ఏంటి సార్, క్రిస్టియన్స్ అంతా జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి పార్టీకి దూరం అవుతున్నారని వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే ఆ పార్టీ నేతలు భావిస్తున్నారా? అందులో భాగంగానే విమలమ్మ గారిని తెర మీదకి తీసుకొచ్చారా అంటే ఏం చెప్తారు సార్?
షర్మిల ఫీవర్తో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో టెంపరేచర్ నూట నాలుగు ఉందంట. ఏది ఎప్పుడైతే ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకుందో అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి టెంపరేచర్ కంట్రోల్ అవ్వట్లేదంట. బాగా ఐస్తో రుద్దుతున్నా కానీ ఆయనకి టెంపరేచర్ తగ్గట్లా. ఏం చేయాలి మరి, ఏంటి అసలు పరిస్థితి? కారణం ఏంటంటే వైఫల్యాలు ఆలోచించట్లేదు, నేను ఎక్కడ ప్రజలకు దూరం అయ్యాననే పైన దృష్టి పెట్టట్లేదు, తప్పుల మీద తప్పులు చేసేసి చేతులు గాలేక ఆకులు పట్టుకుంటే ఏమొచ్చుద్ది? మీరు అన్నారు క్రిస్టియన్స్కి అసలు ఈయన ఐదేళ్లలో ఏమన్నా చేశాడా? ఇప్పుడు ఎస్సీలకు ఏమన్నా ఈయన వల్ల వనగూడిందా? ఎస్టీలకు ఏమన్నా లాభం జరిగిందా? ఇప్పుడు వాళ్ళ యొక్క ముప్పై పథకాలు రద్దు చేశాడు, వీళ్ళ యొక్క పదిహేడు పథకాలు రద్దు చేశాడు. ఎస్సీ ఎస్టీలయ్యే నీకు యాభై స్కీములు రద్దు చేశాడు. చేసి ఇంకా కొత్త పథకాలు పెట్టానంటాడు. ఏంటంటే ఉలవలు తింటా శనగలు పెడతాడు, శనగలు తింటా ఉలవలు పెడుతున్నాడు అనమాట. అటు ఇటు మారుస్తున్నాడే తప్ప ఇతను ఏంటి సంపద ఏమి సృష్టించలేదు కదా, కొత్త సృష్టించిన సంపద ఏమి పంచిపెడతలేదు కదా, అప్పులు తెచ్చి పంచుతున్నదే అనమాట. అది కూడా ఒక చేత్తో ఇస్తున్నాడు, రెండు చేతులతో లాక్కుంటున్నాడు అనమాట. మీకు దాడులు దౌర్జన్యాలు ఎస్సీల మీద ఎస్టీల మీద జరిగినంతగా ఈ ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ డెబ్భై ఏళ్ల హిస్టరీలో జరగలేదు. డాక్టర్ సుధాకర్, డాక్టర్ అచ్చెన్న, ఆయనేమో విశాఖపట్నంలో ఆయన ప్రాణాలు బలి తీసుకున్నారు సుధాకర్ది. కడపలోనేమో వెటర్నరీ డాక్టర్ అచ్చెన్నని నరికి చంపారు. డాక్టర్ అనితా రాణి అని చెప్పి చిత్తూరులో పాపం ఆమె మీద నానా రకాల హింస, దళిత వైద్యులే అంత ఇబ్బంది పడ్డారు. శిరోముండనాలు దళిత యువకులకు శ్రీకాంత్, వరప్రసాద్. రాష్ట్రపతి కోవింద్ పట్టించుకుని ఎంక్వైరీ చేయండిరా అంటే ఇంతవరకు దోషుల్ని అరెస్ట్ చేయలేదు శిరోముండనం కేసుల్లో. మొన్న కూడా సీరియస్ అయింది హైకోర్టు. ఆ శిరోముండనం కేసు, పాత శిరోముండనం కేసు కూడా బయటికి తీసి దుమ్ము దులిపి నాకు వెంటనే చేయమని ఆదేశాలు ఇచ్చింది. ఇలా ఎస్సీ ఎస్టీల పైన దమనకాండ జరిగిన పరిస్థితుల్లో షర్మిల అన్నపైనే తిరుగుబాటు చేసింది. కాంగ్రెస్లో చేరి అన్న మీద ధ్వజం ఎత్తుతోంది. హోదా కోసం దీక్ష చేసావన్నా, ఇప్పుడు ఏం చేసావు, ఈ ఐదేళ్లలో మెడలు ఎందుకు వంచావంటే నిన్న నోరు తెరిచి అప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో హోదా గురించి ఏదో మాట్లాడుతున్నాడు. మళ్ళా యాభై ఆరు నెలల్లో అతని నోటెమ్మటి ఎప్పుడన్నా హోదా పేరు వచ్చిందా? ప్రత్యేక హోదా అనేది అసలు నోరు తెరవకుండా ఇన్నాళ్ళు ఉన్న jagan నిన్నెందుకు అసెంబ్లీలో తెరిచాడు? ఎవరి ఫీవర్? షర్మిల ఫీవరే కదా. ఇప్పుడు షర్మిల వల్ల బ్రదర్ అనిల్ తిరుగుతున్నాడు. ఏ అనిల్ అయితే గత ఎన్నికల్లో పాస్టర్లందరినీ సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళకేదో పర్సులు ఇచ్చి మీటింగ్కి వస్తే ఐదు వేలు ఇచ్చి మీకు అది చేస్తాడు మా బావమరిది ఇది చేస్తాడు, దేవుడి రాజ్యం రావాలా, దేవుడి బిడ్డ ఆశీర్వదించమంటే గెలిపించారు. కానీ ఆయనే మొన్న వాపోయాడు. ఏమని, అందరూ చుట్టుముట్టి మొన్న తూర్పుగోదావరిలో ఎక్కడ మీటింగ్ పెడితే సార్ మాకు సీఎం గారు అపాయింట్మెంట్ లేదంటే బ్రదర్ అనిల్ ఏమన్నాడు, మీకు కాదయ్యా వాళ్ళ బావ నేను, మా బావ మరిది అపాయింట్మెంట్ నాకు ఇచ్చి రెండున్నర ఏళ్ళు అయిందన్నాడు. షర్మిల బిడ్డ పెళ్ళికి కూడా వీళ్ళు ఎలా బిహేవ్ చేశారో మనం చూసాం కదా. ఆ ఎంగేజ్మెంట్ అప్పుడు, రాజారెడ్డి ఎంగేజ్మెంట్ అప్పుడు శుభలేఖ ఇవ్వటానికి వస్తానన్నా అంటే ఏమన్నాడు, దేనికబ్బా యాంటీకబ్బానో ఏదో అన్నాడు, బీజేపీ కోపం వస్తుందేమో అని అంటే వద్దులే అట్లయితే సెక్యూరిటీకి ఇచ్చిపోతా అంది.
అవును
సెక్యూరిటీకి ఇచ్చిపోతే మళ్ళీ అవమానం ఏమో అని చెప్పి సరే కూర్చున్నాడు, వచ్చింది, ఇచ్చాడు, పంపించేశారు. అక్కడికి వెళ్ళినా కూడా అలాగే ఉన్నారు కదా, అక్షంతలు వేసేటప్పుడు కూడా ముళ్ళ మీద ఉన్నట్టుగా అక్షంతలు వేసి వచ్చేసారు. ఇలా వాళ్ళిద్దరి మధ్య ఎడమొఖం పెడముఖంతో షర్మిలకు ప్రచారంగా బ్రదర్ అనిల్ మొత్తం పాస్టర్లను ఏకం చేస్తున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పునాదినే దెబ్బ కొడుతున్నారు, మొదలు నరుకుతున్నాడు ఎవరు, బ్రదర్ అనిల్. మొత్తం పాస్టర్లతో నిన్న మీటింగ్ పెట్టాడు, వెయ్యి మంది పాస్టర్లు వచ్చారు. ఏమంటాడు, బలవంతుడు అతన్ని ఎదుర్కోవడానికి దేవుడు బలహీనుణ్ణి ఎంచుకుంటాడు అని అన్నాడు. బలవంతుణ్ణి ఎదుర్కోవాలంటే దేవుడు బలహీనుణ్ణి ఎంచుకుంటాడంట. ఎవరిక్కడ బలవంతుడు? జగన్మోహన్ రెడ్డి బలమైన సర్పంగా మారాడు. బలహీనులు ఎవరు? క్రిస్టియన్లు, షర్మిల, కాంగ్రెస్ పార్టీ. మరి ఎంత వన్ పర్సెంట్ ఓటుతో బలహీనంగా ఉందన్నమాట. ఈ చలిచీమలన్నీ ఏకం కండి, బలమైన సర్పాన్ని చంపండి అని మెసేజ్ ఇస్తున్నాడు. నేను రాజకీయాలు చెప్పడానికి రాలేదు, నేను ఓట్లు అడగటానికి రాలేదు అన్నాడు అనిల్ పాస్టర్లతో. కానీ ఇచ్చిన మెసేజ్ ఏంటి? ఇదన్నమాట. ఏది? బలహీనులంతా ఏకం కండి, బలవంతుడు నాకేమని విర్రవీగుతున్నాడు మా బావమరిది, అతని పని పట్టండి అని చెప్పి మొత్తం అందరికీ ఆయన సందేశం ఇచ్చాడు. ఇప్పుడు ఆ పాస్టర్లంతా ఇంటింటికి తిరుగుతారు, షర్మిలకు అండగా ఉంటామని ప్రామిస్ చేశారు. కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఈ ఓట్ బ్యాంక్ అంతా టర్న్ అయ్యే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఏ అస్త్రాన్ని బయటికి తీశాడు? భారతి గారు ఏది ఏ బటన్ నొక్కారు? విమలమ్మ గారి బటన్ నొక్కారు. ఎమ్మటే వైఎస్ విమలమ్మ గారు ప్రత్యక్షం. ఆమె గన్నవరంలో మీటింగ్ పెట్టేసేసి సేవకుల మీటింగ్, ప్రభు సేవకులారా రండి, మన బిడ్డ రాజ్యం కాపాడుకుందాం, మనకి ఇన్ని స్కీములు ఇచ్చాడు, మరి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో షర్మిలే ఎదురు తిరుగుతుంది కాబట్టి మనమంతా కూడా jaganకి అండగా ఉండాలని చెప్పి మంచి విందు కూడా వల్లభనేని వంశీ రకరకాల చికెన్, మటన్, ప్రాన్స్తో పెట్టించాడు. అన్ని చోట్ల పెడతారు. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఇన్ఛార్జి విమలమ్మని తీసుకెళ్తారు.
Okay.
Sponsoring by Jaganmohan Reddy. విందు రాజకీయం నడుస్తుంది, పాస్టర్లతో పర్సులు అంతా జరుగుద్ది. ఇక్కడ ఏంటంటే వాస్తవం మీరు కప్పిపెట్టలేనిది, విమలమ్మ ఎందుకు ప్రచారం చేస్తోంది? విమలమ్మకు ఒక మూడు వందల కోట్ల ఆస్తుంది.
Okay.
ఎక్కడ? విశాఖపట్నంలో ఎండాడలో మంచి భూమి. అది ఇప్పటి వరకు రాజశేఖర రెడ్డి టైం నుంచి ఉంది. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే అది శాంక్షన్ అయింది. ఆమె ఏదో మిషనరీ తరపున అక్కడ అది మెడికల్ కాలేజీ కడతాను, హాస్పిటల్ పెడతాను అని ఇన్నాళ్ళు కాపాడుకొచ్చిన పద్నాలుగు ఎకరాల భూమిలో ఏదో ఒక చిన్న రేకుల షెడ్ వేశారు, నర్సింగ్ స్కూల్ అని చెప్తున్నారు. ఇప్పుడు దానికి మంచి రేట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి దాన్ని మేనత్తకే మరి కదిలేయకుండా ఏర్పాటు చేశాడు. మేనల్లుడు కానుక మూడు వందల కోట్లకి మరి న్యాయం చేయాలి కదా మేనత్త, అది క్విడ్ ప్రోకో అన్నమాట.
Okay. Okay.
Jaganmohan Reddy quid pro quo అటు పారిశ్రామికవేత్తలైనా అంతే, ఇటు పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలైనా అంతే, కుటుంబ సభ్యులైనా అంతే, చెల్లైనా అంతే. ఎక్కడైనా బావగాని వంగతోటగాడు బావ కాదంటాడు. అంటే ఏంటి, నీకెంత నాకెంత అనేది అనమాట.
వాళ్ళ వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి భయం వచ్చేసింది, ఓటమి భయం వెన్నాడుతోంది. ఓటమి భయం తరుముకొస్తున్న పరిస్థితుల్లోనే ఇలాంటి ఆలోచనలు చేస్తారు ప్రజలు. వాళ్ళు డిసైడ్ అయిపోయిన పరిస్థితుల్లో షర్మిల చెప్పినా వినరు, విమలమ్మ చెప్పినా వినరు, బ్రదర్ అనిల్ చెప్పినా వినరు. ఏంటి, వాళ్ళు ఆల్రెడీ నిర్ణయానికి వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంకా ఇన్నాళ్ళు భరించాలి, ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడెప్పుడు పోలింగ్ డేట్ నాడు వెళ్ళి బటన్ నొక్కుదాం, ఇంటికి పంపుదాం అనే ఒకే ఒక నిర్ణయంతో ఉన్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డిని ఓటమి బారి నుంచి తప్పించటం విమలమ్మ తరం కాదు కదా, బ్రహ్మతరం కూడా కాదు.